నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, అలాగే లైఫ్ కోచ్ శ్రీమతి డాక్టర్ సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధా గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్. మీరందరూ ఎలా ఉన్నారు?
మేమందరం బాగున్నాం.
గుడ్.
సెప్టెంబర్ మాసం వచ్చేస్తుంది. మీరు బోర్డు మీద రాసినట్టుగానే ఎస్, సెప్టెంబర్ భాద్రపద మాసం కూడా సెప్టెంబర్ ఇంచుమించు 4వ తారీఖు మొదలవుతుంది.
అవును. మొదలవుతుంది.
ఎలా ఉండబోతోంది సెప్టెంబర్ మాసం ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది ఒక్కసారి.
ద్వాదశ రాశుల వారికి అందరూ వేచి ఉంటారు కదా దాని గురించి. యాక్చువల్గాను first ఎప్పటికైనా మన రాశి ఫలితాలు మాట్లాడుకున్నాం అంటే మనం గోచారం మాట్లాడుకోవాలి.
Sure sure
సో ఇక్కడ ఏమేమి ప్లానెట్స్ అంటే గ్రహాలు ఉన్నాయో చూద్దాం, ఏ ఏ ఇంట్లో ఉన్నాయి, ఏమేమి రాశిలో ఉన్నాయో చూద్దాము.
sure.
So first మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటి, మనం గురువు గురించి మాట్లాడుకుంటాం. గురువు ఏమో మనకేమో వృషభంలో ఉన్నారు. అలాగే మనకి మార్స్ అంటే ఏంటి, మేషానికి అధిపతి, ఆయన ఏమో ఎక్కడికి బుధుడి ఇంట్లోకి వస్తున్నాడు అనమాట, అంటే మనకి మిథునంలో. అలాగే బుధుడు దిగుతున్నారు ఎక్కడికి, మనకి సింహానికి. ఆల్రెడీ రిట్రోగ్రేడ్ అయ్యి దిగడం అంటే సెప్టెంబర్ 4th 5th అలా దిగుతున్నారు అనమాట. తర్వాత కేతు ఏమో మనకి కన్యలోనే ఉన్నారు. అలాగే రాహు మనకి మీనంలో ఉన్నారు. శని ఏమో రిట్రోగ్రేడ్లో మనకి కుంభంలోనే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ శుక్రుడేమో మనకి ఆగస్ట్ ఎండ్ నుంచి మనకి సెప్టెంబర్ 18th వరకు ఇందులో అంటే ఏంటి కన్యలో ఉంటున్నారు. మళ్ళా ఆయనేమో తులాకి వెళ్తున్నారు సెప్టెంబర్ 18th. Ravi ఏమో మనకి సెప్టెంబర్ 16th కన్యకి దిగుతున్నారు అనమాట. అలాగే బుధుడు నేను ఇందాక మాట్లాడినట్టు కిందకు వస్తున్నారు, సింహానికి వస్తున్నారు. సో ఇవి గ్రహచారాలు. మనం ఎప్పుడు అనుకున్నట్టే కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, కొన్ని రాసుల వారికి మిశ్రమంగా ఉంటాయి. జనరల్గా మనం చూసామంటే అన్ని మిశ్రమ ఫలితాలే మనం చెప్తూ ఉంటాం, ఎందుకంటే మనకి షార్ట్ టర్మ్ పీరియడ్ ఇది, అంటే 30 రోజులకి మాట్లాడుకుంటున్నాము.
1 month.
సో ఈ గ్రహచారం బట్టే మనం అన్ని రాసుల వారికి మాట్లాడుకోవాలి. సో అందరికీ మిశ్రమ ఫలితాలు. కొన్ని రాసులకి చాలా బాగుంటాయి, ఎస్పెషల్లీ వృశ్చిక రాశికి, మేషరాశికి చాలా బాగుంటుంది అని చెప్పాలి.
చాలా బాగుంటుంది. ఎందుకు బాగుంటుంది అనేది కూడా ఒకసారి మనం వివరంగా తెలుసుకుందాము.
అలాగే
సో మంత్లీ కాబట్టి 30 రోజులకి సంబంధించి కాబట్టి కుజ, బుధ, రవి, శుక్రుల్ని బేస్ చేసుకుని ఈ మీరు ఇప్పుడు చెప్పేటటువంటి ఫలితాలు ఉంటాయి.
మొత్తం అన్నీ చూసుకుంటాం, ఎందుకంటే అరే కేతు రాహు కూడా చూసుకోవాలి కదా, మేజర్ గ్రహాలు.
అన్నీ చూస్తారా? ఓ ఓకే.
ఎప్పటికైనా గ్రహచారం అంటే ఏంటి, గోచారం చూసినప్పుడు మనం మేజర్ గ్రహాలని ఎక్కువ తీసుకుంటాం, పరిగణనకి తీసుకుంటాం, అంటే పరిగణనకి ఎక్కువ తీసుకుంటాం.
కన్సిడరేషన్లో ఉంటాయా?
ఇవి చిన్న చిన్న అంటే ఏంటంటే తొందరగా మూవ్ అయ్యే ప్లానెట్స్ కనుక మనం కొంతవరకు చెప్పగలుగుతాం. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది.
డెఫినెట్లీ. బట్ ఏది జరిగినా 1 minute లో జరుగుతుంది, ఒక్క రోజు చాలు కదా సుధ గారు.
అదే చెప్ అదే కరెక్టే. బట్ ఏంటంటే అది లైఫ్ లాంగ్ వాళ్ళకి అది రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి.
ఎస్ ఎస్
కానీ అదే మంచి ఫలితాలైతే తప్పక అందరూ సంతోషిస్తారు. అవే ఏంటంటే కొంచెం ఏదైనా నలత వచ్చింది, లేకపోతే మెడికల్ ఇష్యూస్ వచ్చాయి, లేకపోతే మనీ వెళ్ళిపోవడం, అలాగే సంపద పోవడం కానీ, లేకపోతే ప్రమోషన్ రాకపోవడం కానీ, లేకపోతే ఉద్యోగం పోవడం కానీ, ఉద్యోగం మార్పిడి కానీ, ఇలాంటివి జరిగినప్పుడు అందరికీ కన్సర్న్ అనేది ఎక్కువ అవుతుంది, యాంగ్జైటీ ఎక్కువ అవుతుంది. వీటన్నిటికీ మనం చెప్పేది మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మనం పరిహారాలు చేయాలి, రెమెడియల్ మెషర్స్ చేయాలి.
రైట్, చెప్తారా మరి?
అదే తప్పక లాంగ్ టర్మ్ చేయాలి కదా. రెమెడియల్ మెషర్స్ ఇవాళ చేసి రేపు అయిపోవాలి, నువ్వు అన్నట్టు క్షణాల్లో అయిపోయే విషయాలు కాదు కదా.
రైట్.
సో లాంగ్ టర్మ్ చేయాలి కనుక తప్పక అన్ని రాసుల వారికి ఏమి ఘోషిస్తోంది ద్వాదశ రాసుల వాళ్ళకి.
మరి vrushaba rashi వారికి ఎలా ఉండబోతుందండి సెప్టెంబర్ మాసం?
vrushaba rashi వాళ్ళకి బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట. అంటే గురువు కూడానే ఉన్నారు. అలాగే ఏంటంటే మనకి 11వ లార్డ్ అంటే మనకి మీన రాశికి అధిపతి కదా, 11th lord అంటే లాభం కూడానే ఉన్నట్టే కదా. సో తప్పక వీళ్ళు ఏంటంటే ఖరీదైన వస్తువులు కొనుక్కుంటారు. అంటే ఏంటి, స్థిర ఆస్తులు సేకరించే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవడంలో చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే 12వ లార్డ్ రెండో ఇంటికి వచ్చారు, అంటే కుజుడేమో రెండో ఇంట్లో ఉన్నారు. సో తప్పక వీళ్ళకి ఖర్చు అనేది అధికమే, బోల్డంత ఖర్చు ఉంటుంది.
ఖర్చు ఉంటుందా?
ఎందుకు ఖర్చు పెడుతున్నారో తెలియనంత ఖర్చు ఉంటుందన్నమాట. అందులో కుజుడు అంటే అగ్రెసివ్ ప్లానెట్ కూడా మనకి, సో ఇంకా ఎక్కువ ఉంటుంది.
అగ్రెసివ్, అగ్రెసివ్ ఖర్చులు.
అదొక అగ్రెసివ్ ఖర్చులు అని చెప్పొద్దు మనం, అంటే ఎక్కువ ఖర్చులు పెడతారు.
అదే ఎక్కువ
ఎందుకు అంటే తెలియకుండా ఖర్చు పెట్టారు. నేను వెళ్ళాను కదా, అక్కడేమో బాగుంది, అది చాలా బాగుంది, అది కొనేయడం అలాగా.
కొనేయడం.
ఎందుకో అంటే దూబ్రా ఖర్చులను చెప్పకూడదు, వాటికి వాళ్ళ ఆనందం కోసం వాళ్ళు కొనుక్కుంటున్నారు. సో దూబ్రా అని చెప్పడానికి ఉండదు కానీ బట్ ఖర్చులు అయితే అధికము. అండ్ ఆల్సో ఏంటంటే హెల్త్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎస్పెషల్లీ బుధుడేమో 4th హౌస్కి వెళ్తున్నారు, ఇప్పుడు మూడో ఇంట్లో ఉన్నారు. అంటే so first half of this అంటే ఏంటి, ఒక first week, September first week వరకు కొంచెం జాగ్రత్తగా హెల్త్ విషయంలో జాగ్రత్త పడమని చెప్పడం అనేది ఒక సూచన కింద వాళ్ళు తీసుకోవాలి. ఎస్పెషల్లీ ఇంట్లో ఉన్న పిల్లలు కానీ పెద్దల హెల్త్ విషయం కానీ జాగ్రత్తగా ఉండవలసిందే అనమాట. అలాగే మనం చూసామంటే రవి సంచారం మనకేమో ఐదో ఇంట్లోకి వస్తుంది. సో పిల్లలు తప్పక పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే పైకి వచ్చితే అంటే ఎక్కువ బయటకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటారు, పై చదువులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ తప్పక మంచి సూచనలు, ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలకి అనమాట. నేను ఎదిగిన పిల్లల గురించి మాట్లాడుతున్నా. అలాగే చిన్న పిల్లలు కానీ లేకపోతే ఇప్పుడు 4th 5th standard కానీ 10th స్టాండర్డ్లో ఉన్న ఆ పిల్లలకు కూడా ఏంటంటే ఒక దారిలో ఉంటారు, మనం చెప్పిన మాట అనేది వింటారు ఈ నెల అని చెప్పచ్చు. అలాగే ఏంటంటే వాళ్ళని దారిని పెట్టడం కానీ, వాళ్ళ గురించి కొన్ని ఖర్చులు పెట్టడం కానీ, ఒక దారి చూపించడం కానీ జరుగుతుందన్నమాట. అలాగే ట్రావెలింగ్ కూడా ఏంటంటే ఎస్పెషల్లీ స్టూడెంట్స్కి తప్పక ఫారెన్ ట్రావెల్ అనేది ఉంటుంది. అండ్ ఆల్సో ఏంటంటే వాళ్ళకి కావాల్సినవి దొరుకుతుంది. అంటే యూనివర్సిటీ అన్న నేను సబ్జెక్ట్స్ అంటే అది కూడా ఈజీ కాదు కదా ఈ రోజుల్లో. తప్పక దొరుకుతుంది, బావుంటుందనే చెప్పుకోవాలి. అలాగే second half of this month Ravi దిగిన తర్వాత ఇదంతా అన్నమాట. ముందు first half of this month వీళ్ళకి కంఫర్ట్ లెవెల్ అనేది పెరుగుతుంది. అంటే స్టేటస్ అనేది పెరుగుతుంది తప్పక. అంటే ఏంటి, ఫైనాన్షియల్‌గా కూడా వీళ్ళకి స్టెబిలిటీ అనేది వస్తుంది. అంటే ఇన్‌కమ్‌లో స్టెబిలిటీ అనేది రావాలి అంటే తప్పక కెరియర్ బావుండాలి. సో, కెరియర్ తప్పక బావుంటుంది. అలాగే మనం చూసాము అంటే శ్రమకి తగిన ఫలితం అనేది తప్పక దొరుకుతుంది. అలాగే ఏంటంటే బంధుమిత్రుల కలయిక ఉంటుంది. కానీ సపోర్ట్ అనేది ఏంటంటే మనం అందరితోనూ సక్రమంగా ఉంటే సపోర్ట్ అనేది ఉంటుంది. అంటే నోటి దురుసు ఎప్పుడు వీళ్ళకి కూడా ఉండకూడదు.
ఉండకూడదా?
ఎందుకంటే సెకండ్ మనకి ఉన్నారు కదా! కూడా గురువు ఉన్నారు కనుక కాపాడుతున్నారు.
కొంచెం పర్వాలేదు.
అదే కాపాడుతూ ఉంటారు. బట్ ఎక్కడైనా మనం జాగ్రత్తగా ఉండడం అనేది ఇంపార్టెంట్. అలాగే ఏంటంటే మనకి దాంపత్య జీవితంలో కూడా అనుకూల పరిస్థితే కనిపిస్తుంది. కానీ కొన్ని ఆర్గ్యుమెంట్స్, కొన్ని డిఫరెన్సెస్ రావడం, ఒపీనియన్స్ రావడం అనేది కామన్. వీళ్ళకి ఎస్పెషల్లీ ఏంటంటే ఎక్కువ మనం చూసాము అంటే ప్రాపర్టీ ఇష్యూస్‌లో ఎవరైనా ఇబ్బంది పడుతున్నారు, కోర్ట్ కేసెస్ ఏమైనా ఉన్నాయంటే అది మాత్రం వాయిదా పడుతుంది. అది కంటిన్యూ అవుతుందనే చెప్పాలి. కొన్ని ఇబ్బందులు అనేవి తప్పవన్నమాట. మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు సోమవారం సోమవారం మనం శివుడికి పూజ చేయడం, రుద్రాభిషేకం చేయడం అనేది ఎక్స్‌ట్రీమ్‌లీ ఇంపార్టెంట్ అన్నమాట. అలాగే ఏంటంటే మంగళవారం దుర్గాదేవి, దుర్గా చాలీస చదువుకున్న ఇంట్లో అంటే పూజ చేయడం అనేది మంచిది.
ఇంట్లో మంచిగా చక్కగా చదువుకోవచ్చు.
ఎలాగో మనకి పండగలు వస్తున్నాయి. సో, పండగల్లో చురుగ్గా పాల్గొని అంటే ఏంటంటే ఒక గోల్ పెట్టుకుని నిష్టగా చేయడం.
వినాయక చవితి వస్తుంది.
నిష్టగా అంటే ఏంటంటే మనం మానసికంగా చేయడం నిష్ట అంటాను నేను ఎక్కువ. సో, నిష్టగా మనకు కావాలి అని చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే గోవుకి మనకి తప్పక ఎవ్రీ ట్యూస్‌డే, ట్యూస్‌డే ఆహారం పెట్టడం కూడా చాలా మంచిదన్నమాట. అలాగే రవి దిగినప్పుడు కూడా ఏంటంటే కొన్ని ఇబ్బందులు, ఎస్పెషల్లీ హెల్త్ ఇబ్బందులు కొన్ని ఉంటాయి. ఏంటి రవి కేతువులతో ఉన్నారు. ఎస్పెషల్లీ లేడీస్‌కి కొంచెం చూసుకోవాలి అది మాత్రం. సో, ఈ పరిహారాలు చేసినప్పుడు కొంత ఏంటంటే మనకి పాజిటివిటీ అనేది పెరుగుతుంది. అండ్ లాంగ్ టర్మ్‌లో వీళ్ళకి బావుంటుంది.
రైట్, అలా బాగుండాలి డెఫినెట్ గా. కొన్ని విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్తలు చెప్తూ ఉన్నారు కాబట్టి అటు హెల్త్ విషయంలో, మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని చెప్తున్నారు కాబట్టి అవి దృష్టిలో పెట్టుకుంటూ, అలాగే ఆరాధించాల్సినటువంటి దైవాల గురించి కూడా చెప్పారు కాబట్టి అవి చేసుకుంటూ చాలా ప్రశాంతంగా vrushaba rashi వారికి సెప్టెంబర్ మాసం వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి తెలుసుకుందాం.
అవును.
Thank you అండి, నమస్తే.